హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే ప్యూర్ పట్టులో మనకు శారీస్ అయితే వచ్చాయండి. చెక్స్లో చాలా గ్రాండ్గా ఉన్నాయి. నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం చూసుకున్నట్టయితే ఇలా చెక్స్ లాగా వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్రిక్స్ డిజైన్ వచ్చింది. మనకు బార్డర్ కూడా చూడండి, కుట్టు బార్డర్ టైప్లో వస్తుంది. Next colour light lavender colour అండి, విత్ రెడ్ కలర్ కాంబినేషన్. అన్ని శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only seven triple nine rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎల్లోకి పర్పుల్ కలర్ అండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. మీకు ఏది నచ్చినా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. Only seven thousand triple nine అండి. చూడండి, యాష్ కలర్లో బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి మనకు ఆరెంజ్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ వైలెట్ అండి. వైలెట్కి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి యాష్ విత్ గ్రీన్ కలర్. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్ అయితే. మీకు ఏది నచ్చినా వెంటనే బుకింగ్ చేసుకోండి. జస్ట్ సెవెన్ త్రిబుల్ నైన్ మాత్రమే. షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ బేబీ పింక్కి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా గ్రాండ్గా ఉందండి. ప్రైస్ కూడా మనం అయితే రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నాము, సెవెన్ త్రిబుల్ నైన్. మనకి విత్ silk mark కూడా వస్తుంది. ఇదైతే మనకి ఎల్లోలో పింక్ కలర్ వచ్చి మిక్స్ వస్తుందండి, కలనేత కలర్, చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ కూడా. ఇది ఇది కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో కలరు. యాష్ కలర్లో పింక్ కలర్ మిక్స్ అయ్యి వస్తుందండి, కొత్త కలర్ ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ రెడ్ కలర్ అండి. పీచ్ కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రిమ్సన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్. చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ అయితే. జస్ట్ సెవెన్ త్రిబుల్ నైన్ మాత్రమే. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ప్లీజ్ షేర్ అనేది చేయండి అండి. Thank you అండి.